అందరికీ నమస్తే అండి. Raghurama Krishnamraju గారు అటాక్ మోడ్లో ఉన్నారు ప్రస్తుతానికి. ఆయన్ను ఎవరు పలకరిస్తున్నా, ఆయనతో ఎవరు మాట్లాడుతున్నా సరే చాలా అగ్రెసివ్గా రెస్పాండ్ అవుతున్నారు. చాలా కోపంగా ఉన్నారు, బాధలో ఉన్నారు. అది బాధతో కూడిన ఆవేశం అనుకుంటా బహుశా. ఎందుకంటే ఈ రాష్ట్రంలో అధికారాన్ని వదులుకొని, దాదాపుగా నాలుగేళ్ల అధికారాన్ని వదులుకొని అధికార పార్టీ ఎంపీగా ఉంటూ ఆ పార్టీ నచ్చక, ఆ పార్టీ అంటే గిట్టక, ఆ పార్టీ వ్యవహారాలు నచ్చక ఆ పార్టీ నుంచి బయటకు వచ్చి ఆ పార్టీకి వ్యతిరేకంగా నాలుగేళ్లుగా పోరాడుతున్న వ్యక్తి ఆయన. ప్రతి సబ్జెక్ట్ని సూక్ష్మ స్థాయిలో పరిశీలించి ప్రతిరోజు కూడా వైసీపీ ఫెయిల్యూర్స్ని, లోపాలని అన్ని రకాలుగాను ఫైట్ చేశాడు, అన్ని ప్రజల ముందు ఉంచాడు. సో మరి వైసీపీ వ్యతిరేక కూటమిలో ఆయనకు సీటు లేదు అంటే ఉంటుందిగా, ఆ కోపం ఉంటుంది, ఆ బాధ ఉంటుంది, మామూలుగా ఉండదు. ఆ స్థానంలో ఎవరున్నా సరే మేబీ అంతకన్నా ఎక్కువగానే రెస్పాండ్ అవుతారేమో. సో ఎందుకంటే ఇప్పుడు మనం చెప్పుకుంటున్నాం, ఆయన ఇందాక ఒక మాట వదిలేరు, నాకు సీటు ఇప్పించ ఆ పార్టీతో పోరాడి ఆ పార్టీతో ఫైట్ చేసి నాకు సీటు ఇప్పించలేని చంద్రబాబు రేపు పొద్దున్న గవర్నమెంట్ వచ్చాక పోలవరం ఏం కడతాడు వాళ్ళతో ఫైట్ చేసి, లేదా ప్రత్యేక హోదా ఏం తెస్తాడు అని నేరుగా డైరెక్ట్గానే అడిగాడు. అంటే బి యాక్చువల్లీ పొత్తుల్లో భాగంగా ఒకటండి, నరసాపురం ఎంపీ సీటు పొత్తుల్లో భాగంగా టీడీపీకి వచ్చింది అనుకోండి, నిజంగా ఆ సీటు రఘురామకృష్ణరాజు గారికే ఇస్తారు. రఘురామ గారు టీడీపీలో జాయిన్ అవుతారు, టీడీపీ తరపున పోటీ చేస్తారు. ఒకవేళ ఆ సీటు జనసేనకి ఇచ్చారనుకోండి పొత్తుల్లో భాగంగా, అప్పుడు రఘురామకృష్ణరాజు గారు జనసేనకు వెళ్తారు, అక్కడ నుంచి పోటీ చేస్తారు. అదే రఘురామకృష్ణరాజు గారి ప్లాన్ ఫస్ట్ నుంచి కూడా. లేదు పొత్తుల్లో భాగంగా ఆ సీటు బీజేపీకి వెళ్ళింది అనుకోండి, ఆయన బీజేపీకి వెళ్తారు, అక్కడ పోటీ చేస్తారు అనుకున్నారు. సో పొత్తుల్లో భాగంగా ఆ సీటు ఎవరికి వెళ్తాదో ఆ పార్టీలో జాయిన్ అవ్వాలి అని రఘురామకృష్ణరాజు గారు ఇన్నాళ్ళు వెయిట్ చేశారు. కానీ అది బీజేపీకి వెళ్ళింది. బీజేపీ ఏమో రఘురామకృష్ణరాజు గారికి హ్యాండ్ ఇచ్చింది. బీజేపీ ఇచ్చింది అనే కంటే బీజేపీలో ఉన్న లాబీయిస్టులు ఆంధ్రప్రదేశ్లో కీలక నాయకులు రఘురామకృష్ణరాజు గారికి వ్యతిరేకం, కీలక స్థానాల్లో ఉన్న నాయకులు, నేను డైరెక్ట్ పేర్లు చెప్పకూడదు, రఘురామకృష్ణరాజు గారికి సీటు లేకుండా చేసింది ఎవరు అనేది మన ఛానల్లో ఇండైరెక్ట్గా నేను ఎన్నో తేదీ అంటే కరెక్ట్గా పదిహేను రోజుల కిందట పద్నాలుగో తేదీ, మార్చి పద్నాలుగో తేదీన, మార్చి పద్నాలుగు కాదు మార్చి పదమూడునో పన్నెండునో ఒక వీడియో చేశాను. చాలా క్లియర్గా చెప్పారు, రఘురామకృష్ణరాజు గారిని బీజేపీలోకి రాకుండా కొన్ని శక్తులు అడ్డుకుంటున్నాయి, కొంతమంది లాబింగ్ చేస్తున్నారు అని. సో ఇప్పుడు అదే నిజమవుతుంది. రఘురామకృష్ణరాజు గారిని బీజేపీలోకి రాకుండా అడ్డుకున్నారు. ఎందుకు అడ్డుకున్నారంటే ఆయన బీజేపీలోకి వచ్చి ఆయన ఎంపీగా పోటీ చేస్తే, ఆయన గెలిస్తే ఖచ్చితంగా ఆంధ్రప్రదేశ్ బీజేపీ ముఖ చిత్రంగా ఆయన మారతాడు. సో అప్పుడు ఆంధ్రప్రదేశ్ బీజేపీలో కొంతమందికి ప్రయారిటీ, ప్రాధాన్యత తగ్గిపోద్ది.
అదే ఆయన చాలామందికి నచ్చల. సో అందరూ కలిపి ఒక టీమ్గా ఒక ఏర్పాటై ఇంటర్నల్ లాబింగ్ల ద్వారా ఆయన్ని అడ్డుకోగలిగారు. సో అక్కడ వైసీపీ పాత్ర ఉంది అని కొంతమంది అనుకుంటే అనుకోవచ్చు, ఏదైనా కావచ్చు. నాకు తెలిసి అయితే వైసీపీ పాత్ర లేదు, కానీ బీజేపీలో ఉన్న వైసీపీ అనుకూల బ్యాచ్ పాత్ర ఉంది, అక్కడ వరకు మనం చెప్పుకోవచ్చు. సో రఘురామకృష్ణరాజు గారి ఆవేదన ఏంటి? చంద్రబాబు గారు పోరాడి నాకు ఆ సీట్ ఇప్పించాలి అంటాడు ఆయన. చంద్రబాబు గారు ఫైట్ చేయాలి, ఆ సీట్ నాకు ఇప్పించాలి, లేదా ఆ సీట్ టీడీపీకి తీసుకొని నాకు ఇవ్వాలి, లేదా ఆ సీటు జనసేనకి ఇచ్చేసి నాకు ఇవ్వాలి, ఎలాగైనా సరే నాకు ఆ సీటే ఇవ్వాలి, నాకు ఆ ఎమ్మెల్యే ఇస్తా, వేరే ఎమ్మెల్యే ఇస్తా, లేదా విజయనగరం ఇస్తా అంటే నాకు కుదరదు, నా సీటు నాకు ఇస్తేనే కరెక్ట్, నా సీటు నాకు ఇస్తేనే ఆయన నిజంగా రాష్ట్రానికి న్యాయం చేయగలడు అనేది అనే భావంలో రఘురామకృష్ణరాజు గారు మాట్లాడుతున్నారు, చాలా అగ్రెసివ్గా మాట్లాడుతున్నారు. సో దీనికి తెలుగుదేశం పార్టీ వాళ్ళేమీ రఘురామకృష్ణరాజు గారిని రివర్స్ అటాక్ చేయలేరు, ఏమీ అనలేరు. ఎందుకంటే రఘురామకృష్ణరాజు గారే నిజమైన జగన్మోహన్ రెడ్డి గారి వ్యతిరేకి, నిజమైన యాంటీ వైసీపీ బ్యాచ్ ఆయనే. సో ఆయన్ను పట్టుకొని టీడీపీ వాళ్ళు జనసేనలో ఏమీ అనరు, అనలేరు కూడా, అనడం కరెక్ట్ కాదు కూడా. సో ఆయనకు సమాధానం చెప్పాలి, ఆయన అడిగిన సీటు ఇవ్వడానికి ప్రయత్నించాలి, లేదో ఏదో ఒక విధంగా సావధానపరచాలి. సో ఇష్యూ అయితే కొంచెం పెద్దదేయాలి ఉంది. రఘురామకృష్ణరాజు గారు ఈ విధంగా మాట్లాడే కొద్దీ కూటమి డిఫెన్స్లో పడుతుంది. కూటమి మీన్స్ బీజేపీని మనం లెక్క వేయకపోయినా టీడీపీ జనసేన డిఫెన్స్లో పడతాయి, ఇరుకును పడతాయి.